అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఆడవారికి నెలసరి టైంలో కడుపు నొప్పి, నడుము నొప్పి ఎందుకు వస్తాయో తెలుసుకుందాం. ఈ నెలసరి టైంలో తీసుకోవాల్సిన ఆహారం, తీసుకోకూడని ఆహారం ఏంటో కూడా తెలుసుకుందాం. జనరల్గా పీరియడ్స్ టైంలో గర్భాశయం యొక్క లైనింగ్ అంటే ఎండోమెట్రియం బయటకు పోతుంది. ఈ ఎండోమెట్రియం బయటకు పోవటానికి ప్రోస్టాగ్లాండిన్స్ అనేవి సహాయపడుతూ ఉంటాయి. అలాగే ఈ ఎండోమెట్రియం బయటకు వెళ్ళటానికి గర్భాశయం యొక్క కండరాలు కాంట్రాక్ట్ మరియు రిలాక్స్ అవుతూ ఉంటాయి. ఈ కండిషన్ని మనం మెడికల్ టర్మ్స్లో డిస్మెనోరియా అని చెప్తాము. జనరల్గా నెలసరి మూడు నుండి ఐదు రోజుల వరకు ఉంటుంది. యాభై ఎంఎల్ వరకు బ్లడ్ పోతుంది. సాధారణంగా స్టమక్ పెయిన్ ఉంటుంది. కొందరిలో ఎక్కువ స్టమక్ పెయిన్ మరియు హెవీ బ్లీడింగ్ ఉంటుంది. ఈ కండిషన్ని మెనోరీజియా అని మెడికల్ టర్మ్స్లో చెప్తారు. ఇలాంటి కండిషన్స్లో గైనకాలజిస్ట్ను కన్సల్ట్ అవ్వాలి. ఎందుకంటే ఈ సివియర్ పెయిన్ మరియు heavy bleeding endometriosis, uterine fibroid, adenomyosis, P C O D, hormonal imbalance, thyroid imbalance వల్ల కూడా కావచ్చు. ఈ మెనోరీజియా కండిషన్ని నిర్ధారించుకోవటానికి చేయవలసిన పరీక్షలు: complete blood picture, haemoglobin, thyroid function test, మెయిన్గా ultrasound for uterus, Pap test కూడా చేయించుకోవాలి. ఈ నెలసరి టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. హీట్ ప్యాడ్ స్టమక్ పైన పెట్టడం వల్ల స్టమక్ పెయిన్ తగ్గుతుంది. హాట్ వాటర్ బాత్ చేయటం వల్ల మజిల్ కాంట్రాక్షన్ అండ్ రిలాక్సేషన్ అవుతుంది. Magnesium rich food, banana, almond, leafy vegetable, pumpkin seeds తీసుకోవాలి. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్ అంటే సినమం, దాల్చిన చెక్క, జింజర్, పసుపు పాలు, సోంపు ఇవి తీసుకోవటం వల్ల పెయిన్ తగ్గుతుంది. ఎక్సర్సైజ్ మరియు యోగా చేయటం వల్ల ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతుంది. మజిల్ రిలాక్సేషన్కి ఉపయోగపడుతుంది. తీసుకోకూడని ఆహారం: డైరీ ప్రోడక్ట్స్, పాలు, పెరుగు, coffee, cool drinks, junk food మరియు స్పైసీ ఫుడ్ని అవాయిడ్ చేయాలి.